హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలండి. ఈరోజు నేనైతే cauliflower tomato curry చేస్తున్నాను. దానికోసం అయితే స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకొని సరిపడే నూనె అయితే పోసుకుందాము. నూనె అయితే పోసుకున్నాం కదా, కాలీఫ్లవర్ ముక్కలను అయితే ఫస్టే పసుపు ఉప్పేసి అయితే ఉడికించి పక్కన పెట్టేసుకోండి. నూనె అయితే హీట్ అయిందండి, కొద్దిగా ఆవాలు వేసుకుందాము. అలాగే కొద్దిగా జీలకర్ర అయితే వేస్తున్నాను. చాలా బాగుంటుందండి, రైస్ చపాతి దేనిలోకైనా సూపర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందాము. చూసారు కదా, కరివేపాకు అయితే చిటపటమని వేలింది కదా. ఇప్పుడు కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు అయితే చాలా చిన్నగా షార్ప్గా కట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. గ్రేవీ అనేది ఎక్కువ వస్తుంది. మీకు వీలైనంత చిన్నగా కట్ చేసుకోండి. కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు ఇట్లా వేసుకుందాము. ఒక 2 పచ్చిమిర్చిని అయితే కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే ఒకసారి కలుపుకుందాము. చూడండి, ఉల్లిపాయలు అయితే వేగిపోయాయి కదా. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నామండి. ఫ్రెష్ వేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్లేవర్ అనేది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే మంచిగా వేయించుకుందాము. ఒక 2 నిమిషాలు వేయించుకోండి, పచ్చివాసన అనేది పోయే వరకు. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాము. మనం అల్లం వెల్లుల్లి వేయగానే స్మెల్ అనేది మస్తు వస్తుంది ఫ్రెండ్స్, అందుకే ఫ్రెష్గా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పేస్ట్ అయితే మొత్తం బాగా వేగిపోయింది. ఇందులో కట్ చేసుకున్న ఒక 4-5 టమాటాలు వేసుకుందాము. చూసారు కదా, టమాటాలు కూడా వేసుకున్నాం కదా. ఈ టమాటాలు మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు అయితే టమాటాలను ఉడికించుకోండి. మొత్తం సాఫ్ట్గా కావాలండి. సాఫ్ట్గా అయ్యేంత వరకు అయితే మగ్గించుకుందాం వీటిని. చూడండి, టమాటాను అయితే మూత తీసుకుంటా పెట్టుకుంటా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉంటేనైతే టమాటా అనేది ఇలా మెత్తగా మగ్గిపోతుంది. సో ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న కాలీఫ్లవర్ని అయితే యాడ్ చేసుకుందాము. చూసారు కదా, పసుపు ఉప్పు వేసుకొని ఇలా మగ్గించుకోండి. సారీ అండి, ఉడికించుకోండి. ఇది మొత్తం మంచిగా కలుపుకుందాం ఒకసారి. చూడండి, ఇలా మొత్తం మంచిగా కలుపుకున్నాం కదా. ఒక 2 మినిట్స్ మగ్గనిచ్చేద్దాము ఆయిల్లో. తర్వాత కారం వేసుకుందాము. మీరు ముక్కలు అనేది కొంచెం పెద్దగా కట్ చేసుకోండి, చిన్నగా కట్ చేసుకోండి. ఎందుకంటే మనం ఇలా కలుపుకునేటప్పుడు విరిగిపోతాయి, అందుకనే పెద్దగా ఉంచుకోండి. ఒక 2 మినిట్స్ అయితే మగ్గనిచ్చేద్దాము. చూడండి, ఒక 2-3 నిమిషాలు అయితే మగ్గిన తర్వాత ఇలా వచ్చింది కదా. ఇప్పుడు కారం వేసుకుందాం. ఇందులో తగినంత కారం అయితే వేసుకోండి, మీరు తినేదాన్ని బట్టి.
టేస్ట్కి సరిపడే సాల్ట్ వేసుకుందాము. ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నానండి, వేయించిన ధనియాల పొడి. ఒక పావు టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి వేసుకుందాము. ఈ మసాలాలన్నిటి అయితే మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు చూడండి, ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుందాము. చిన్న టీ గ్లాస్ అన్నీ వేసుకోండి. కొద్దిగా తక్కువ వేసుకున్నాను నేనైతే, చపాతీలోకి వేస్తున్నా కాబట్టి. మీకు కొంచెం గ్రేవీ ఇంకెక్కువ కావాలంటే వాటర్ అనేది ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు ఇది మొత్తం బాగా కలుపుకొని ఒక 5-6 నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, థిక్ వస్తుందండి గ్రేవీ అనేది. కొద్దిగా ఆనియన్స్ అనేది చిన్నగా కట్ చేసి వేసుకోవాలి, అంతే అండి. ఇప్పుడు దీన్ని అయితే మగ్గనిచ్చేద్దాము. చూడండి, ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా రావాలి, గుజ్జు అనేది బాగా వస్తుంది. చూసారు కదా, చపాతీలోకైనా రైస్లోకైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి ఇలాగ ఉంటుందైతే. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. Yummy yummy cauliflower tomato curry ready అండి. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారు కదా. ఓకే అండి, వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching అండి. బాయ్.